హాయ్ అండి, నమస్తే. వాళ్ళ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా బంగాళదుంప తోటకూర ఫ్రై చేస్తున్నాను. ఈ రెసిపీ వేడివేడి అన్నంలోకైనా రోటీలోకైనా బాగుంటుందండి. అలానే రెసిపీ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గానే ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనకి నచ్చిన తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. జీలకర్ర, శనగపప్పు, ఇలా మనకి నచ్చిన తాలింపు గింజలు అయితే వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకున్న తోటకూర కూడా వేసుకోవాలండి. ఆకుకూరలు ఏవైనా సరే డస్ట్ అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగితేనే డస్ట్ అంతా క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడు మనం తోటకూర అయితే వేసేసాం కదా, ఆ తర్వాత తోటకూర అనేది మనకి కంప్లీట్గా మగ్గాలండి. అలా ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనము బంగాళదుంపలు అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. తోటకూర వేసుకున్నాం, అలానే ఆలు వేసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలానే కారం అయితే మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలండి. నేను ఇక్కడైతే రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. ఎక్కువ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము ఇంత కారం తినము, ఇంకొంచెం మాకు స్పైసీనెస్ అనేది తగ్గాలి అనుకుంటే ఇంకొంచెం తగ్గించుకోండి, పర్వాలేదు. ఈ కర్రీ ప్రాసెస్ అంతా కూడా మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని కుక్ చేసేయండి. ఫస్ట్ టైం చేసేవారు కూడా నేను చెప్పినట్టుగా ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఉప్పు, కారం, అలానే పసుపు కూడా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మనము చక్కగా అయితే బంగాళదుంపలకి తోటకూరకి పట్టేలాగా చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇక్కడ మనకి బంగాళదుంపలు కూడా త్వరగానే మగ్గిపోతాయి. ఆ తర్వాత టమాటోలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మనం ఇక్కడ కర్రీని అయితే ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల కర్రీ అనేది త్వరగా ఉడికిపోతుందండి. ఫైనల్గా ఇందులోకి మనము కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదు, కావాలంటే వేసుకోండి. ఇక్కడ మనము కర్రీ లుక్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. చూడ్డానికి కాదు తినడానికి కూడా సూపర్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసి మీరు ఇంట్లో ట్రై చేయండి.